శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మహాదరిద్రం, కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళు ఆ దరిద్రం మొత్తం తొలగిపోయి అఖండ ఐశ్వర్యం కలగాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి మహాదరిద్రం ఉంటుంది, కటిక దరిద్రం ఉంటుంది. అంటే ఎప్పుడూ డబ్బులకి ఏదో ఒక అవసరం వస్తూనే ఉంటుంది. అవసరానికి డబ్బులు చేతిలో ఉండవు, డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎప్పుడూ డబ్బు పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో విసిగిపోయిన వాళ్ళు ఎవరైనా సరే సోమవారము కృత్తికా నక్షత్రము కలిసి వచ్చిన రోజు శివలింగానికి మారేడు దళాలు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తూ ఉండాలి. వారం సోమవారం అవ్వాలి, ఆ రోజు కృత్తికా నక్షత్రం ఉండాలి. సోమవారము కృత్తికా నక్షత్రం ఈ రెండు కలిసి వచ్చిన రోజు మారేడు దళాలు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేసిన, గంగాజలంతో అభిషేకం చేసిన కటిక దరిద్రం మహాదరిద్రం తొలగిపోతాయి. అలాగే కటిక దరిద్రం మహాదరిద్రాన్ని పోగొట్టే శక్తి ఒక అద్భుతమైన నిమ్మకాయకు ఉంటుంది. ఒక నిమ్మకాయ ఎప్పుడు అద్భుతమైన నిమ్మకాయ అవుతుందంటే అది ఆదివారము రోహిణీ నక్షత్రము కలిసి వచ్చిన రోజు చెట్టు నుంచి కోసి తెచ్చుకున్నప్పుడు అది అద్భుతమైన నిమ్మకాయ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే వారం ఆదివారం అయి ఉండాలి, నక్షత్రం రోహిణీ నక్షత్రం అయి ఉండాలి. ఆదివారము రోహిణీ నక్షత్రం కలిసి వచ్చిన రోజు నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి నిమ్మకాయ కోసి తెచ్చుకోండి. దాన్ని మీ క్యాష్ బాక్స్లో కానీ, బీరువాలో కానీ, లేకపోతే మీ పర్సులో కానీ ఏర్పాటు చేసుకోండి. ఆ అద్భుతమైన శక్తివంతమైన నిమ్మకాయ వల్ల మీకు దారిద్ర్య బాధలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. దీనికి ప్రమాణం తాంత్రిక గ్రంథాలు. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా కూడా మహాదరిద్రాలు, కటిక దరిద్రాలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా తూర్పు దిక్కు వైపు తిరిగి ఆదివారం పూట రేగి పండ్లు దానమిస్తూ ఉండండి. శనివారం పూట పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పండ్లు దానమిస్తూ ఉండండి. శుక్రవారం పూట ఆగ్నేయం వైపు తిరిగి అరటి పళ్ళు దానమిస్తూ ఉండండి. ఇలా చేస్తే కూడా క్రమక్రమంగా పెద్ద పెద్ద దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే అన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలు, కటిక దరిద్రం, మహాదరిద్రం తొలగిపోయి ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే ఇంటి ఇల్లాలు ఒక పని తప్పకుండా చేయాలి. ఆ పని ఏంటంటే ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఆ పని చేయాలి. సింహద్వారం, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఏం చేయాలంటే చాలా సులభం. పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా 90 రోజుల నుంచి 108 రోజులు చెయ్యండి. ఖచ్చితంగా మీకున్న దారిద్ర్య బాధలన్నీ తగ్గిపోతాయి. మహాదరిద్రం, కటిక దరిద్రం ఉన్నా సరే, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్నా సరే, ఎప్పుడూ డబ్బుకి ఏదో ఒక అవసరం వస్తుంటే డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో యజమానురాలు ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ స్టవ్ ఈ మూడింటి దగ్గర ఇలా పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వుంచి నమస్కారం చేసుకోవటం అనేది 90 నుంచి 108 రోజులు చేస్తే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, మహాదరిద్రాలు పోగొట్టే శక్తి గుర్రపు నాడాకు ఉంటుంది. అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం రోజు గుర్రపు నాడా తెచ్చుకొని మీ పూజ గదిలో ఉంచండి. దానికి గంధం బొట్లు పెట్టండి, దానికి ధూపం వేయండి, దానికి ఏదైనా నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ప్రతిరోజు కూడా దానికి 2 అగరబత్తులు చూపిస్తూ ఉంటే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలా అమావాస్య తర్వాత తెచ్చుకున్నటువంటి ఈ గుర్రపు నాడ, అంటే అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం గుర్రపు నాడ తెచ్చుకొని ఇలా పూజ గదిలో ధూపదీప నైవేద్యాలు సమర్పించి శనివారం రోజు మీ మెయిన్ ఎంట్రన్స్కి ఆ గుర్రపు నాడ తగిలించుకోవచ్చు, లేదా పూజ గదిలో అయినా ఉంచుకోవచ్చు. కానీ రోజు 2 అగరబత్తులు చూపిస్తూ ఉండండి. దానివల్ల అన్ని రకాలైనటువంటి దారిద్ర్య బాధలను తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మహాదరిద్రం, కటిక దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు ఈ పరిహారాలు చేస్తే డబ్బుకు లోటుండదు, విశేషంగా ధనలాభం కలుగుతుంది. పుట్టినప్పటి నుంచి డబ్బు పరంగా ఎప్పుడూ కష్టాలే ఉన్నట్లయితే దాన్ని జన్మ దరిద్రము అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ దరిద్ర దోషం నుంచి బయటపడటానికి ఉప్పు పసుపుకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి పుట్టినప్పటి నుంచి అన్నీ కష్టాలే, పుట్టినప్పటి నుంచి ఆర్థిక ఇబ్బందులే, ఎప్పుడూ డబ్బు కోసం వెతుక్కుంటూ ఉంటారు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చినా అందులో సెటిల్మెంట్ ఉండదు, అందులో కూడా డబ్బు పరంగా ఎదురు చూస్తూ ఉంటారు. లేదా వ్యాపారం చేస్తున్నా డబ్బు పరంగా ఇబ్బందులు ఉంటాయి. డబ్బు చేతులు ఎంత రొటేషన్ అవుతున్నా సరే అవసరానికి రూపాయి కూడా పుట్టదు. అవసరానికి ఎప్పుడూ డబ్బు కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దీన్నే జన్మ దరిద్ర దోషం అనే పేరుతో పిలుస్తారు. అంటే పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, డబ్బు రొటేషన్ ఎంత చేస్తున్నా అవసరానికి మాత్రం చేతిలో డబ్బు పుట్టక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ జన్మ దరిద్ర దోషం నుంచి బయటపడటానికి ప్రతిరోజు కూడా కొద్దిగా దొడ్డుప్పు, చిటికెడు పసుపు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి.
ఏ ఇంట్లో అయితే ఉప్పు పసుపు కలిపిన నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకుంటారో ఆ ఇంట్లో జన్మ దరిద్ర దోషం పోతుంది, అవసరానికి డబ్బు పుడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోవాలంటే మీ చేత్తో ఒకసారి ఎక్కడైనా వేప మొక్కను నాటండి. ఆ వేప మొక్కకి నీళ్లు పోయండి. ఆ వేప మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే సాక్షాత్తు వేప మొక్క నుంచే కృష్ణానది ఆవిర్భవించిందని మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. వేప మొక్కకు అంత శక్తి ఉంది. అందుకే ఎవరైనా సరే సమస్త జాతక దోషాలు, పాపాలు, దరిద్రాలు మొత్తం పోగొట్టుకొని జన్మ దరిద్ర దోషాలు పోగొట్టుకోవాలంటే వేప మొక్కను ఒక్కసారి తప్పకుండా నాటాలి. నాటి దానికి నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేసి వీలైనప్పుడల్లా దాని దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. అప్పుడు అవసరానికి చేతిలో డబ్బు అనేది నిలబడుతుంది. అలాగే ఈ జన్మ దరిద్ర దోషం పోవటానికి శివాలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఏంటంటే, ఎప్పుడైనా సోమవారం శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో ఒక బెల్లం మొక్క పెట్టండి. ఆ బెల్లం మొక్క మీద ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి దీపం పెట్టాలి. ఇలా బెల్లం ముక్క మీద దీపాన్ని శివాలయ ప్రాంగణంలో వెలిగిస్తే కూడా పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. 16 సోమవారాలు ఎవరైతే ఇలా బెల్లం ముక్క మీద ప్రమిద ఉంచి దీపం పెడతారో వాళ్ళకి శివానుగ్రహం వల్ల పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అంతేకాకుండా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ బెల్లంతో పొంగలి తయారు చేసి ఎక్కడైనా టెంపుల్లో ఆ బెల్లం పొంగలి పంచిపెట్టండి. ఇలా పంచిపెట్టడం ద్వారా కూడా జన్మ దరిద్రం పోతుంది. పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పరిహార శాస్త్రంలో అరిసెలకు కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా వీలైనప్పుడు పేదవాళ్ళకు కానీ బ్రాహ్మణుడికి కానీ మీ చేత్తో అరిసెలు దానమిస్తే కూడా ఈ జన్మ దరిద్ర దోషం అనేది తొలగింపజేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళినప్పుడు పరమేశ్వరుడికి మీ చేత్తో విభూతిని సమర్పించండి. శివుడికి మీ చేత్తో విభూతి సమర్పిస్తే కూడా ఈ జన్మ దరిద్ర దోషం నుంచి బయటపడచ్చు. అలాగే ఒక్కసారి ఎప్పుడైనా వీలైనప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళండి. స్వామి ఆలయ ప్రాంగణంలో 360 ఒత్తుల దీపం పెట్టండి. ఇలా 360 ఒత్తుల దీపం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పెట్టి స్వామికి పానకం సమర్పించండి. ఇలా చేస్తే కూడా పుట్టినప్పటి నుంచి మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, దరిద్ర బాధల నుంచి సులభంగా బయటపడచ్చు.